హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అలాగనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక ఏపీలో కొత్త ప్రభుత్వం వైపు పెన్షన్ లబ్ధిదారులు ఆశగా చూస్తున్నారు. రాష్ట్రంలో సామాజిక పెన్షన్ల మంజూరు ఏడాదిగా నిలిచిపోయింది. దీంతో సుమారు మూడు లక్షల మంది పెన్షన్ల కోసం నిరీక్షిస్తున్నారు. అదే సమయంలో గత ప్రభుత్వం హయాంలో తొలగించిన రేషన్ కార్డులను పునరుద్ధరిస్తారని భావిస్తున్నారు. ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న దరఖాస్తులపైన కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇక దీంతో ప్రభుత్వం తీసుకునే తాజా నిర్ణయం కోసం లక్షలాది మంది వేచి చూస్తున్నారు. ఇక వైసీపీ ప్రభుత్వం హయాంలో నవశకం పథకంలో భాగంగా ఏటా జనవరి, జూలై నెలలో కొత్త వారికి పెన్షన్లు మంజూరు చేస్తూ వచ్చేది. అయితే గత ఏడాది జూలై, ఏడాది జనవరిలో పెన్షన్ల మంజూరు చేయకుండా దరఖాస్తులన్నింటినీ పెండింగులో పెట్టింది. దీంతో రాష్ట్రంలో సుమారు మూడు లక్షల మంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జనవరికి ముందు దరఖాస్తు చేసుకున్న వారికి జూలైలో అనుమతి మంజూరు చేసింది. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు జగనన్న సురక్షలో బియ్యం కార్డుల్లో మార్పులు చేర్పులకు అవకాశం కల్పించింది. దీంతో జూలై వరకు పెండింగులో ఉన్న పెన్షన్దారులకు ఆమోదం తెలిపి వారికి మాత్రమే పెన్షన్లు మంజూరు చేసింది. ఇక తర్వాత కొత్త వారికి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించినా మంజూరు చేయలేదు. ఎందుకంటే కొత్తగా రేషన్ కార్డుల దరఖాస్తులను గత ఏడాది డిసెంబర్ వరకు అనుమతించినా పెన్షన్లకు అనుమతి ఇవ్వలేదు. పెండింగులో ఉన్న దరఖాస్తులకు ఎన్నికల ముందు అవకాశం ఇస్తారని భావించినా అలా జరగలేదు. ఇక బియ్యం కార్డుల జారీ ప్రక్రియ ఏడు నెలలుగా, కొత్త పెన్షన్ల మంజూరు ఏడాదిగా పెండింగుల్లో ఉంది. ఇక కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెండింగులో ఉన్న పెన్షన్లకు రేషన్ కార్డుదారులకు క్లియరెన్స్ ఇవ్వలేదు. కొత్త పెన్షన్లకు దరఖాస్తులను కూడా స్వీకరించడం లేదు. వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు కూడా పెన్షన్ల కోసం దరఖాస్తుకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో నవశకం సర్వే తర్వాత ఏడు లక్షల రేషన్ కార్డులను తొలగించారు. వీరిలో అరవై శాతం మంది తమకు అర్హత ఉన్న కార్డులను తొలగించారని కొత్త ప్రభుత్వమైన కార్డులను పునరుద్ధరించాలని అభ్యర్థిస్తున్నారు. అర్హులందరికీ పథకాలు అందిస్తామని ప్రభుత్వం చెప్పడంతో లబ్ధిదారులు ఆశతో ఉన్నారు. దీంతో ప్రభుత్వం తుది నిర్ణయంపై స్పందించాల్సి ఉంది.